Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారని నేను చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి ఏంటంటే మా Husband Birthday సెలబ్రేషన్స్ అండి. అంటే జూన్ ట్వంటీ ఫోర్త్ తన బర్త్డే అనమాట. మొన్న ట్యూస్డే రోజు జరిగింది. సో ఆ రోజు మేము మార్నింగ్ టెన్ థర్టీకి అట్లా స్టార్ట్ అయిపోయాము కామారెడ్డి నుండి. సో నేను, మా హస్బెండ్, మా చెల్లెలు ముగ్గురు కలిసి కామారెడ్డి నుండి హైదరాబాద్కి వెళ్ళామన్నమాట, మా అక్క వాళ్ళ ఇంటికి. ఎందుకు అంటే అక్కడ నేను యాక్చువల్గా ఇంకా ఇప్పుడు ఏం గిఫ్ట్ ఇవ్వాలనేది కూడా నాకేం అర్థం కాలేదు. సో అప్పుడు లాస్ట్ టైం మా చెల్లెకి బ్రైడ్ టు బీ చేసినప్పుడు శ్యామ్కి చాలా బాగా నచ్చిందనమాట అట్లా. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా అట్లా చేద్దామని చెప్పేసి చెప్పాను మా చెల్లెలకి. చెప్తే ఇంకా Private Theatre అట్లా బుక్ చేసిందనమాట తను. అంటే వన్ మంత్ ముందే బుక్ చేసుకున్నాం మేము, అంటే స్లాట్స్ అన్నీ దొరకవు కదండి మనం అనుకున్న టైంలో, అందుకోసం అని చెప్పేసి నేను వన్ మంత్ ముందే బుక్ చేసుకున్నాను. ఎప్పుడు అంటే June twenty fourth night seven thirty to ten thirty అనమాట. త్రీ అవర్స్ ఉంటుంది మనకి. సో మనం అక్కడే మనకి కేక్ కానివ్వండి, డెకరేషన్ కానివ్వండి, మళ్ళీ అవన్నీ సపరేట్గా ఉంటాయండి. అండ్ మనకి ఏదైనా ఫుడ్ కావాలన్నా కూడా సపరేట్గా ఆర్డర్ చేసుకోవాలి. అండ్ ఇంకా ఫాగ్ కానివ్వండి, ఇంకా ఫొటోస్ కానివ్వండి, అవన్నీ మనం ఇంక్లూడ్ చేస్తే వాళ్ళు అన్నీ సెట్ చేస్తారనమాట మనం వెళ్ళేలోపు. ఇంకా ఆ రోజు యాక్చువల్గా ఏంటంటే ఇంకా మా ఆయనని మేము కార్ నడపనివ్వలేదు, ఎందుకంటే టైర్డ్ అయిపోతాం కదా. సో అంటే సెవెన్ థర్టీకి ఎట్లా స్టార్ట్ అవుతాయి, టెన్ థర్టీ అయిపోతుంది. మళ్ళీ బయట తిని వచ్చేలోపు ఇంకా నైట్ వన్ అయిందనమాట ఆ రోజు. సో తనకి ఎందుకు స్ట్రెయిన్ ఇవ్వడం అంతా అని చెప్పేసి ఇంకా సెవెన్ సీటర్ క్యాబ్ ఉంటుంది కదా, అది బుక్ చేసుకొని హైటెక్ సిటీకి వెళ్ళిపోయామన్నమాట డైరెక్ట్గా. మా స్లాట్ వచ్చేసి సెవెన్ థర్టీకి ఉందని చెప్పాను కదా, మేము సిక్స్కి అంతా స్టార్ట్ అయిపోయాము. సో కరెక్ట్గా సెవెన్ ట్వంటీ వరకు రీచ్ అయిపోయామన్నమాట అక్కడికి. సో చూసారు కదా, అంటే మధ్య మధ్యలో నేను క్లిప్స్ తీసానండి, అంటే మాట్లాడడానికి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి టైం ఉంటుంది కదా, సో డైరెక్ట్గా అదే చూపిస్తే మీకు కూడా అర్థం కాదు అని చెప్పేసి మధ్య మధ్యలో ఇలా చేసామన్నమాట. ఎందుకంటే ఇక్కడ చూసారు కదా చాలా ట్రాఫిక్ ఉంది, సో చాలా లేట్ అయిపోతుంది అని చెప్పేసి మేము వన్ అండ్ హాఫ్ అవర్ ముందే వెళ్ళామన్నమాట. సో ఇక్కడ చూసారు కదా అసలు చాలా టైం పట్టింది. అంటే యాక్చువల్గా మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుండి దగ్గరే అండి హైటెక్ సిటీ. సో చూసారు కదా ఇక్కడ సైబర్ టవర్స్ దగ్గరే చాలా, అంటే కాకపోతే ఆ రోజు ట్రాఫిక్ ఉండడం వల్ల దట్టు అన్ని సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉంటాయి కదా అక్కడ. సో వాళ్ళు అప్పుడు అందరు ఇంటికి వెళ్తారు కాబట్టి ఇంకెక్కువ ట్రాఫిక్ ఉంది ఆ టైంలో. సో అందుకోసం అని చెప్పేసి మేము ఒక వన్ అండ్ హాఫ్ అవర్ ముందే వెళ్ళిపోయామన్నమాట. సో మా డెస్టినేషన్కి మేము రీచ్ అయిపోయాము. ఇట్లా స్ట్రైట్గా వెళ్తే ఇక్కడ BINGE 'N BASH అని ఉంటుందండి, మనకి హైటెక్ సిటీలో ఉంటుందన్నమాట. అంటే అండ్ ఇంకా మాదాపూర్లో కూడా ఉంది ఈ బ్రాంచ్.
సో మేమైతే హైటెక్ సిటీ బ్రాంచ్ చూస్ చేసుకున్నాము, ఎందుకంటే లాస్ట్ టైం మా చెల్లెలకి కూడా అక్కడికే వెళ్ళాము కాబట్టి సో కొంచెం ఈజీగా ఉంటుంది, తెలిసిన ప్లేసే కదా అని చెప్పేసి అక్కడికి వెళ్ళాము. అండ్ థీమ్ వచ్చేసి మేము మ్యాజెస్టిక్ థీమ్ బుక్ చేసుకున్నామండి. అంటే యాక్చువల్గా ఇంకా చాలా ఉన్నాయి, మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఒక్కొక్కటి డీటెయిల్గా చూపించాను. థీమ్స్ థీమ్స్ మట్టుకే చూపించానండి, ఎందుకంటే ఆల్రెడీ డెకరేషన్ అయిపోయి వేరే వాళ్ళు అందులో ఉన్నారనమాట. సో వాళ్ళ ప్రైవసీని మనం థియేటర్ బుక్ చేసుకునేది ప్రైవసీ కోసం, సో వాళ్ళ ప్రైవసీని మనం డిస్టర్బ్ చేయలేం కదా, అందుకోసం అని చెప్పేసి ఇంకా తీయలేదు. జస్ట్ అక్కడ ఉన్న నేమ్స్ రాసినవి మాత్రం చూపించాను అంతే. సో చూసారు కదా BINGE 'N BASH అని. ఇంకా ఇట్లాంటివి చాలా వచ్చాయండి ఇప్పుడు, ఎక్కడైనా కూడా చాలా అంటే చాలా వచ్చాయి ఇప్పుడు. అంటే ఈవెన్ ఈజీగా సెలబ్రేట్ చేసుకోవచ్చు అండి, ఒక ట్వంటీ పీపుల్ వరకు కూడా మనం చేసుకోవచ్చు. అంటే ఎక్స్ట్రా ఎక్స్ట్రా పర్సన్కి పర్ ఎంత పడుతుంది అంటే ఫోర్ హండ్రెడ్ అలా ఛార్జ్ చేస్తారనమాట. సో అట్లా మేము ఓన్లీ ఫైవ్ మెంబర్స్ వెళ్ళామండి, అంటే ఎవరిని పిలవలేదు, ఎందుకంటే మా పిన్ని వాళ్ళ పిల్లల్ని తీసుకెళ్దాం అనుకున్నాము. కాకపోతే మా బాబాయ్కి మొన్న సర్జరీ అయింది కాబట్టి ఇంకా వాళ్ళు బిజీగా ఉంటారు, వాళ్ళకి వాళ్ళ అక్కడ ఉండడం అవసరం కదా అని చెప్పేసి పిలవలేదు. ఇంకా మా చిన్న పిన్ని కూతుర్ని పిలుద్దాం అనుకున్నాము, బట్ ఏంటంటే ఆ టైంలో అసలు మాకు మేము ఇక్కడ నుండి స్టార్ట్ అవ్వడం లేట్ అయిపోయింది అనమాట. అంటే అనుకోకుండా శ్యామ్కి ఏదో వర్క్ ఉంది, సో లేట్ వచ్చాడు. ఇంకా మేము అనుకున్న టైంకి రీచ్ అవుతామో లేదో అదే టెన్షన్లో ఉన్నామన్నమాట. సో నేను యాక్చువల్గా నేను మర్చిపోయాను పిలవడం. సో చెప్దాం అనుకున్నాను కానీ తనకు కూడా వర్క్ ఉంటుంది కదండి, తనకి అందుకోసం అని చెప్పేసి పిలవలేదు. సో ఇదనమాట. ఇంకా చూసారు కదా మేము రీచ్ అయిపోయాము. ఇది ఏంటంటే ఇలా చిన్నగా అపార్ట్మెంట్ టైప్లో ఉంటుందండి, చూపించాను కదా ఇందాక, అపార్ట్మెంట్ టైప్లో ఉంటుంది. సో ఒక ఫ్లోర్లో మేము వచ్చేసి third floor or fourth floor అనుకుంటా నాకు తెలిసి, ఫోర్త్ ఫ్లోర్లో వీళ్ళది ఉంటుంది అనమాట. సో ఇక్కడ చూసారు కదా. అండ్ ఇంకా మా husband white colour T shirt తీసుకున్నామండి. అదే రోజు ఇక్కడ నుండి స్టార్ట్ అయ్యి కామారెడ్డి నుండి స్టార్ట్ అయ్యి మళ్ళీ అక్కడ బీరంగూడలో ట్రెండ్స్లో వైట్ టీ షర్ట్ తీసుకున్నాం తన కోసం అని చెప్పేసి. సో చూసారు కదా, ఇది ఇక్కడ వచ్చేసి తనకి పార్టీ అనమాట. అక్కడ పక్కన చూసారు కదండి స్కార్లెస్ట్, అమిగోస్, అట్లా ప్లాటినం, కార్నివల్ ఇవన్నీ ఇటు సైడ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మెజెస్టిక్, స్టెల్లార్ ఏమో వచ్చేసి అటు సైడ్ అనమాట. సో మేము లాస్ట్ టైం ఇటు సైడ్ వెళ్ళామన్నమాట. మా చెల్లికి లాస్ట్ టైం కార్నివల్ చేసామనుకుంటా థియేటర్, నాకు తెలుసు అంతే, నాకు గుర్తుంది అదే. సో నెక్స్ట్ ఇప్పుడు మాకు వచ్చేసి మెజెస్టిక్ చేసుకున్నాం అనమాట. సో చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ మీరు అనుకోవచ్చు మరి మీ చెల్లెళ్ళు కూడా అని. సో తనకి వీడియోస్లో రావడం ఇష్టం ఉండదు కాబట్టి నేను కూడా ఎక్కువ ఏం ఫోర్స్ చేయను అనమాట. సో ఇంకా తనకి ఇచ్చేసాను ఫోన్, ఎందుకంటే నా ప్రజెన్స్ చాలా తక్కువ ఉంటుందన్నమాట. అట్లీస్ట్ ఈరోజు బర్త్డే రోజు తన ప పక్కనే నేను ఉండాలి, మా ఆయన పక్కన అని చెప్పేసి ఇంకా నేను మా చెల్లెలకి ఇచ్చాను షూట్ చేయమని చెప్పేసి, తనే వీడియో షూట్ చేసింది చాలా మట్టుకి. సో ఇక్కడ చూసారా అక్కడ బర్త్డే BINGE 'N BASH లో ఇతని బర్త్డే అని చెప్తున్నాం అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. అంటే అసలు ఎక్స్పెక్ట్ చేయలేడు మా ఆయన కూడా. అంటే ఇదంతా బుక్ చేస్తున్నానని తెలుసు, కానీ ఇంకా లోపల ఏమేమి అంటే అంత పెద్దగా ఏం సర్ప్రైజ్లు ఏమి ఇవ్వలేదండి. అప్పటికే నాకు ఏమంటారు ఆ రోజు అమౌంట్ ఎక్కువనే అయినాయి అనమాట. సో అందుకోసం అని చెప్పేసి నేను ఇంకా ఇది కొనాలి అన్న థాట్ ఏం లేకుండే, ఎందుకంటే ఆ వన్ వీక్ నుండి మా ఇంట్లో సిచ్యువేషన్స్ కొన్ని బాగాలేకుండే అనమాట. శ్యామ్ వాళ్ళ అమ్మమ్మకి కొంచెం హెల్త్ బాగాలేదు. సో అక్కడికి తిరగడమే నాకు సరిపోయింది. నాకు అసలు తనకి గిఫ్ట్ తీసుకోవాలన్న ఆలోచన కూడా నాకు రాలేదు. సో ఇంకా తర్వాత తీసుకుందాంలే అనుకున్నాను, కానీ ఇంకా టైం లేకుండే. ఆ రోజు మేము వెళ్ళేసరికి లేట్ అయిందని చెప్పాను కదా, సో అందుకోసం అనమాట. సో చూసారు కదా, మేము బుక్ చేసుకున్న రూమ్ వచ్చేసి మెజెస్టిక్. ఇక్కడ ఎందుకంటే ఆ ఫాగ్ మేము అదంతా పెట్టించామన్నమాట. తను బయటికి వెళ్ళారంట. సో ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయమని చెప్పారు. అప్పట్లోపు నేను ఎంటీగా ఉన్నప్పుడు ఎలా ఉంటుందో చూపిద్దామని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. సో నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది.
అంటే ప్లే
చాలా అంటే చాలా బాగా నచ్చింది, ఎంత బాగా కనిపిస్తుంది కదా. సో చాలా ఎంజాయ్ చేసామండి త్రీ అవర్స్ అసలు చాలా అంటే
బాగా ఎంజాయ్ చేసాము. ఇక్కడ లాస్ట్ టైం యాక్చువల్గా మీరు అనుకోవచ్చు మా చెల్లెలకి కూడా కొంచెం ఇలాగే చేసాము.
బట్ ఇక్కడ డెకరేషన్ అనేది కొంచెం డిఫరెంట్ అనమాట. చూసారు ఇక్కడ హ్యాపీ బర్త్డే శ్యామ్ అని రాపిచ్చాము. అండ్ ఇక్కడ చాలామంది అడిగారు నన్ను, అంటే నెక్స్ట్ డేనే నా బర్త్డే అనమాట. కన్ఫ్యూజ్ అయ్యారు అసలు నెక్స్ట్ డే నేను స్టేటస్ పెడుతున్నప్పుడు అదేంటి అని చెప్పేసి, అసలు బర్త్డే ఎవరిది అని చెప్పేసి. జూన్ ట్వంటీ ఫోర్త్ మా ఆయనదండి, ట్వంటీ ఫిఫ్త్ నాది. సో నెక్స్ట్ డేనే నాదనమాట. సో అందుకోసం యాక్చువల్గా ఇద్దరిది కట్ చేపిద్దామని అనుకున్నాము. బట్ నాకు ఎందుకో కేక్ కటింగ్ అంత అంత పెద్దగా ఇంట్రెస్ట్ ఏమి ఉండదన్నమాట. సో అందుకోసమే నేను వద్దన్న చెప్పాను. ఫస్ట్ అయితే ఇంకా శ్యామ్ది చేద్దాం, తర్వాత నాకు చూద్దాంలే నెక్స్ట్ డే అని చెప్పేసి అనుకున్నాం అనమాట. సో చూసారు కదా, ఇక్కడైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. ఆ సౌండ్ సిస్టమ్ కానివ్వండి, ఏసీ కానివ్వండి, మనకి చాలా పర్ఫెక్ట్గా సెట్ అయ్యాయి. బట్ ఇంకా మా ఆయన నేను పాపం బయటే కూర్చోబెట్టానమాట, నువ్వు లోపలికి రావద్దు అంటే. తనకి యాక్చువల్గా ఫాగ్ అంటే చాలా ఇష్టం, బట్ అది ఇంక్లూడ్ చేశానన్న విషయం తనకు తెలీదు. ఇదంతా బుక్ చేస్తున్నాను అన్న విషయం తెలుసు, బట్ లోపల ఇంకా ఫొటోస్ అదంతా తీస్తున్నానని చెప్పేసి కేక్ అంతా ఆర్డర్ చేస్తున్నాను అదంతా తెలీదు అనమాట. జస్ట్ వెళ్ళి ఇట్లా కేక్ వాళ్ళే ఇస్తారేమో చిన్నది, అది కట్ చేపించి జస్ట్ ఇట్లా ఎంజాయ్ చేసి వస్తామేమో అనుకున్నాడు. బట్ అది కాదు. ఇక్కడ చూసారు కదా నేను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నానంటే, ఫస్ట్ టైం నేను మా ఆయనకి ఇలా సెలబ్రేట్ చేయడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఎప్పుడు కూడా డెకరేట్ అనేది చేయకపోతుండే, నేను ఏదో ఒక గిఫ్ట్ ఇచ్చేదాన్ని. బట్ ఇప్పుడు మంచిగా డెకరేట్ చేపించి చూసారు కదా మా ఆయనని ఇట్లా కూర్చోబెట్టాను బయట, ఇక్కడే కూర్చో నువ్వు ఇంకా అని చెప్పేసి. ఇంకా నేను లోపలికి వెళ్ళి ఇంకా అన్నీ సెట్ చేశాను అనమాట. సో చూసారు కదా, ఇంకా అతను రాలేడు.
సో బయట మా అక్క వాళ్ళు ఇంకా శ్యామ్ ఫొటోస్ తీస్తున్నారు కొన్ని, అంటే లోప లోపలికి వెళ్ళక ముందు ఎలా ఉన్నాడు అని చెప్పేసి కొన్ని ఫొటోస్ అట్లా క్యాప్చర్ చేస్తున్నారు వాళ్ళు. సో ఇంకా నేను వచ్చేసి కాసేపు ఇక్కడ లోపల ఏమంటారు రూమ్ ఎక్స్ప్లోర్ చేశాను. ఇంతకుముందు లైట్స్ లేకుండా తీశాను కదా, ఇప్పుడు లైట్స్ వేసి కొంచెం వీడియో తీశాను. యాక్చువల్గా ఇంకా ఇద్దరం వైట్ అనుకున్నాము, బట్ నేను వైట్ వేసుకోలేదు, అంటే నా దగ్గర వైట్ డ్రెస్ లేదండి, నేను తీసుకోలేదు డ్రెస్. ఇది వచ్చేసి ఎప్పుడో తీసుకున్నాను, ఇక్కడే కామారెడ్డి ట్రెండ్స్లో తీసుకున్నాను అనమాట. సో ఇది కొత్తది ఉంది కదా ఇంకెందుకులే వేరేది అని చెప్పేసి నేను ఏం తీసుకోలేదండి. అంత ఇంట్రెస్ట్ అని కూడా అనిపించలేదు నాకు తీసుకోవాలి అని చెప్పేసి, ఎందుకంటే ఆయనది సెలబ్రేట్ చేయాలి అన్న దాంట్లోనే ఉన్నానన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా తనకి ఇవ్వాల్సినవి కూడా ఏమీ లేవండి. వాచ్ ఇచ్చేసాను, మొన్నే కెల్విన్ క్లెయిన్ ఇచ్చేసాను. సో ఇంకా ఫోన్ ఇచ్చేసాను, చేతికి కడియం ఇచ్చేసాను. I mean అంటే మనకి సిల్వర్ గోల్డ్ ప్లాటినం కలిపి ఉంటుంది అనమాట తన హ్యాండ్కి, అదొకటి ఇచ్చాను. ఇంకా తనకి ఇవ్వనికి నాకు ఏ ఆప్షన్ లేదనమాట. సో ఏమి ఇవ్వాలో అర్థం కాలేదు. సో అంత టైం కూడా లేకుండే, ఆలోచించేంత టైం కూడా లేకుండే. బట్ ఇంక ఇట్లా సర్లే ఈసారి ఇట్లా సెలబ్రేట్ చేద్దామని చెప్పేసి అనుకున్నాము. ఇక్కడ చూసారా మా అక్క అందరం మేము ఫుల్ జోష్లో ఉన్నాం అనమాట ఆ రోజు, ఎందుకంటే ఇంకా పిల్లలు అందరం ఉన్నాం కదా, మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఇక్కడ ఇప్పుడు శ్యామ్ ఎలా రియాక్ట్ అవుతాడు, ఎలా ఫీల్ అవుతాడు అనేది అందరికీ ఎగ్జైట్మెంట్గా ఉందన్నమాట. సో ఇక్కడ తర్వాత చూసారు కదా ఇదంతా డెకరేషన్. ఇక్కడ మినిమం ట్వెల్వ్ మెంబర్స్ అట్లా సెలబ్రేట్ చేసుకోవచ్చు ఈజీగా. అంటే మనం పర్సన్స్ని బట్టి మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట. మేము ఫైవ్ మెంబర్స్మే కాబట్టి మాకు ఫుల్ స్పేస్ స్పేస్ ఎక్కువ ఉన్నట్టు అనిపించింది అనమాట, స్పేషియస్గా అనిపించింది. బట్ ఇక్కడ ఏంటంటే చాలామంది కొంతమంది ట్వెల్వ్ మెంబర్స్ వస్తారు, టెన్ మెంబర్స్ వస్తారు, వాళ్ళు ఇంకెక్కువ ఎంజాయ్ చేస్తారు. సో లాస్ట్ టైం మా కజిన్స్ కూడా వచ్చారు కాబట్టి మా చెల్లె బ్రైడ్ టు బీకి చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం అప్పుడు. ఇప్పుడు కూడా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం, కానీ డాన్సెస్ కొంచెం తక్కువ అనమాట. సో ఫొటోస్ యాక్చువల్గా నేను మెయిన్ నాది మా హస్బెండ్ ఎక్కువ కలిసి ఉన్న ఫొటోస్ లేవన్నమాట. అంటే ఎప్పుడో పెళ్ళిలో దిగినవి అవి కూడా మిస్ అయ్యాయి అనమాట. చాలా పెన్ డ్రైవ్ పోయింది మాది. సో ఫొటోస్ అన్నీ మిస్ అయ్యాయి. అసలు మాకు ఫొటోస్ అంటే ఆల్బంలో ఉన్నాయి, బట్ ఆల్బంలో ఊరికే తీసి చూసుకోలేము కదా. జస్ట్ అంటే మన దగ్గర పెన్ డ్రైవ్లో ఉంటే ఏంటంటే ఫోన్లోకి తీసుకొని చూసుకోవచ్చు కదా అప్పుడప్పుడు. సో ఫ్రేమ్ అట్లా కట్టిద్దామంటే ఒక్క ఒక్క ఫోటో కూడా లేదు. అందుకోసం అని చెప్పేసి ఇంకా మా ఇద్దరికి ఫొటోస్ కావాలని చెప్పేసి ఇక్కడ హండ్రెడ్ ఫొటోస్కి నేను మాట్లాడుకున్నాను అనమాట. హండ్రెడ్కి థౌజండ్ రూపీస్ అనమాట. హండ్రెడ్ ఫొటోస్ తీయనికి థౌజండ్ రూపీస్ అయ్యాయి. సో ఇక్కడ చూసారు కదా, ఇంకా మా ఆయన చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడో. అక్కడ వాళ్ళు స్మోక్ పెడుతున్నారు కదా. సో ఇక్కడ ఫోటోగ్రాఫర్ మాకు కొన్ని పోజెస్ చెప్తున్నారనమాట. అంటే ఇలా దిగండి అని చెప్పేసి. సో ఇదంతా పెట్టడం అవసరం అనుకుంటారండి, బట్ నాకు చాలా అవసరం అండి. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ ఇలా సెలబ్రేట్ చేస్తానో లేదో నాకు తెలియదు కదా, అంటే నెక్స్ట్ ఏమనుకుంటానో నాకు తెలీదు. బట్ ఈ ఇయర్ ఇలా తీసాను, ఈ ఇయర్ తనకి ఇట్లాంటి సర్ప్రైజ్ ఇచ్చాను అని చెప్పేసి అనుకుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో తను అప్పటివరకు లోపలికి రానివ్వలేదు కదా, తను కూడా చాలా ఎక్సైట్మెంట్గా ఫీల్ అయ్యాడు అనమాట. అంటే చూసారు కదా స్మోక్ అదంతా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అండ్ ఇక్కడ కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నారనమాట వాళ్ళు. చెప్పాను కదా హండ్రెడ్ ఫొటోస్కి థౌజండ్ రూపీస్ అట్లా తీసుకున్నారు. అంటే మనకి లింక్ పంపిస్తారనమాట, మనం ఫొటోస్ అంతా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నన్ను పక్కకి వెళ్ళమన్నాడండి తను. తన అంటే తన ఒక్క బర్త్డే, తన బర్త్డే కదా, సో తనది సింగిల్ స్టిల్స్ తీద్దామని చెప్పేసి నన్ను పక్కకి వెళ్ళమన్నాడు. నాకు భలే కోపం వచ్చిందండి అక్కడ. బట్ ఇంకా సర్లే తనని కూడా కొన్ని ఫొటోస్ తీయాలి కదా, తనవి కూడా సింగిల్ పో పోజెస్ ఉండాలి అని చెప్పేసి నేను కూడా అట్లా పక్కన కూర్చున్నాను అనమాట. తర్వాత ఇంకా మా చెల్లె వాళ్ళు అన్నారనమాట, లేదు వాళ్ళిద్దరివి కలిసి ఎక్కువ తీయండి, సింగిల్ సింగిల్ ఎక్కువ తీయకండి, అంటే మనకి వేస్ట్ అయిపోతాయి కదండి. హండ్రెడ్ ఫొటోస్లో సింగిల్ సింగిల్ అంటే ఒక టెన్ ఫిఫ్టీన్ అట్లా తీసినా కూడా మనకు వేస్ట్ అయిపోతాయి కదా అని చెప్పేసి అనుకున్నాం అనమాట. సో ఇక్కడ చూసారు కదా స్మోక్ అనేది ఎట్లా పెడుతున్నారో వాళ్ళు. సో చాలా అంటే చాలా బాగా అనిపించింది అండి నిజంగా. మా ఆయన అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అంటే తనకి ఒక హెవెన్లో ఉన్నట్టు అనిపించింది ఆ ఫాగ్ ఉన్నంతసేపు అని అన్నాడు. సో చూసారు కదా ఇప్పుడే చెప్పాడనమాట. సో చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. చాలు కదండి, మనం మనకు నచ్చిన వాళ్ళ కోసం మనం వాళ్ళకి నచ్చేలా చేస్తే ఏదైనా సరే హ్యాపీగా అనిపిస్తుంది. అంటే ఏం లేదండి, దీన్ని ప్రైజింగ్ వచ్చేసి ఫస్ట్ బుక్ చేసుకోనికి మనకి థౌజండ్ రూపీస్ ఏదో అడ్వాన్స్ తీసుకుంటారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మాకు ఫోర్ థౌజండ్ అయిందండి ఇక్కడ. అండ్ నెక్స్ట్ ఫుడ్కి సపరేట్ ఛార్జెస్ అండ్ ఫొటోస్కి సపరేట్ ఛార్జెస్, అట్లా టోటల్గా సిక్స్ థౌజండ్ అట్లా, అంటే ఆరు వేల వరకు ఖర్చు అయిందనమాట ఇక్కడ. అండ్ నెక్స్ట్ ఇంకా తినడానికి వెళ్ళాం కదా, సో క్యాబ్కి తినడానికి, సో టోటల్గా నాకు పదివేల వరకు ఖర్చు వచ్చింది. బట్ ఆ పదివేలలో ఏదైనా గిఫ్ట్ ఇచ్చినా కూడా తను ఇంత హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు కాదేమో నాకు అనిపించింది. సో తన హ్యాపీనెస్ కదా నాకు కావాల్సింది. సో అందుకోసం అని చెప్పేసి ఇలా తనకి కూడా ఫొటోస్ అనేవి ఏం లేవండి ఎక్కువగా, అంటే ఫోన్లో పెట్టుకొని అసలు ఫొటోస్ ఏం లేవు, ఎప్పుడో దిగినవి పాతవి ఉన్నాయన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఇక్కడ చూడండి నేను మా ఆయనని ఎలా చూస్తున్నాను అంటే బాగున్నాడా అంటే దిష్టి పెట్టకూడదు, అంటే తను యాక్చువల్గా ఫొటోస్ ఎక్కువ పోజెస్ ఇవ్వడు, బట్ ఆయన ఆ రోజు ఆయన చెప్తున్నట్టే వింటున్నాడు అనమాట. అందుకోసమే చాలా నవ్వు వచ్చిందనమాట. నేను తీస్తా అంటే దిగడు అనమాట, ఫొటోస్ అనేది దిగడు. వీడియోస్ అయితే ఓకే చేస్తాడు నాతో పాటు, బట్ ఫొటోస్ దిగమంటే మాత్రం తనకి నాకు స్టిల్ వద్దు, నాకు ఇట్లా వద్దు అట్లా వద్దు అంటాడు. అందుకోసమే అలా అంటున్నాం అనమాట అక్కడ. సో ఇక్కడ ఇంకా అయిపోయింది, తన స్టిల్స్ అయిపోయినాయి, ఇంకా నావి తీస్తా అన్నాడు. బట్ నేనేమ మేమేమనుకున్నామంటే ఇద్దరం దిగుదాం అనుకున్నాము. బట్ ఇంకా ఫస్ట్ అయితే మీరు సింగిల్గా కొన్ని దిగండి, తర్వాత ఇద్దరివి కలిసి తీస్తాను అని చెప్పేసి అన్నాడు అనమాట. సో ఇక్కడ మనకి పోజెస్ చెప్తున్నాడు. భలే నవ్వొచ్చిందండి నాకైతే, మా పెళ్లి టైం గుర్తొచ్చింది. అంటే అప్పుడు తప్ప మళ్ళీ నేను ఎప్పుడు ఇట్లా ఫొటోస్ అట్లా దిగలేదు మేము. అంటే ఏదైనా ఫంక్షన్స్లోకి వెళ్ళినప్పుడు జస్ట్ మన ఫోన్స్లలో తీసుకుంటాం కదా, ఇట్లా ఫోటోగ్రా ఫోటోగ్రాఫర్ని హైర్ చేసుకొని పెట్టుకునేంత ఉండదు కదా. సో ఇలా అనమాట. ఇక్కడ మనకి తను పోజెస్ చెప్తున్నాడు. సో అట్లా పోజెస్ పెట్టమని చెప్తే ఇంకా మనం పెడితే అలా తీస్తున్నాడు అనమాట. సో ఇక్కడ చూసారు కదా, నాకేమో అసలు ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. అంటే నాకు సింగిల్గా దిగడం అంటే అంతగా ఇష్టం ఉండదు, పక్కన ఎవరైనా ఉంటే మాత్రం దిగుతాను అనమాట. సో ఇంకా నాకు చాలు, మా ఆయనతో కలిసి తీయండి, ఇద్దరం కలిసి దిగుతామని చెప్పేసి అన్నాను అనమాట. అట్లీస్ట్ ఒక త్రీ ఫోర్ పిక్స్ అన్న దిగండి మేడం అని చెప్పేసి అన్నాడు అనమాట. సరే అని చెప్పేసి ఇంకా దిగాను. నాకేంటంటే ఫోటోలో I mean ఫోన్లో వాల్పేపర్ కానివ్వండి, వాట్సాప్లో కానీ సింగిల్ పిక్ పెట్టుకోవడం ఇష్టం ఉండదన్నమాట. చాలామంది కొంతమంది సింగిల్ పిక్స్ పెట్టుకుంటారు, నాకెందుకో మా ఆయనతో పాటు కలిసి ఉన్న పిక్ పెట్టుకోవడమే ఇష్టం అనమాట. సో అందుకే ఎప్పుడు నా వాట్సాప్లో మా ఇద్దరిది కలిసి ఉన్న ఫోటోనే ఉంటుంది. అలాగే ఫోన్ స్క్రీన్లో కూడా మనకి ఫోన్ వాల్పేపర్ ఉంటుంది కదా, దాంట్లో కూడా మా ఇద్దరిదే ఉంటుంది అనమాట. నేను సింగిల్ పిక్ ఎప్పుడు పెట్టుకోనండి, ఎప్పుడన్నా పెట్టుకోవాలనిపిస్తే పెట్టుకుంటాను, బట్ ఎందుకో నాకు మనసు ఒప్పదు, మళ్ళీ తీసేస్తానమాట. సో ఇక్కడ చూసారు కదా, తను స్టిల్స్ చెప్తున్నాడు. నాకు నిజంగా పెళ్ళిలో వాళ్ళు ఎలా అయితే చెప్తారో అదే గుర్తొచ్చిందనమాట. సో ఇదంతా చూసిన తర్వాత మీకేమనిపించింది, డెకరేషన్ బాగుందా? అండ్ సౌండ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి, క్రేజీ ఉంది. అంటే అసలు డ్యాన్స్ రాని వాళ్ళకు కూడా వెయ్యాలి అని అంత ఊపు వచ్చిందనమాట, అంత బాగా ఉంది. సో చాలా అంటే చాలా నచ్చింది. ఇక్కడ చూసారు కదా అందరూ ఎంత మంచిగా ఆడుకుంటున్నారు. సో ఇక్కడ మా ఆయన ఫొటోస్ దిగి దిగి అలసిపోయారనమాట. సో ఇక్కడ ఈ వీడియో అంతా మా చెల్లెలే తీసిందండి. ఇంకా నెక్స్ట్ కొన్ని మా అక్క బావ కూడా స్టిల్స్ దిగారు. అండ్ ఇంకా అంతే అండి, ఫ్యామిలీ కొంచెం మేము ఫ్యామిలీ కలిసి దిగామన్నమాట. ఇప్పుడు నేను మా హస్బెండ్ కలిసి దిగుతున్నాం, చూస్తున్నారు కదా ఇక్కడ. సో ఇలా కొన్ని పోజెస్ పెట్టి దిగామన్నమాట. యాక్చువల్గా నేను ఇవన్నీ ఇంకా పెట్టలేదు స్టేటస్, జస్ట్ నా ఫోన్లో తీసినవి మాత్రమే పెట్టానన్నమాట. సో అతను ఇచ్చిన ఫొటోస్ నేను నా ఫోన్లో ఉన్నాయి ఇప్పుడు. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది ఆ ఫొటోస్ చూస్తుంటే. మా గృహప్రవేశం అప్పటికి నేను మంచిగా కొన్ని ఫ్రేమ్స్ అట్లా తీపిచ్చి పెడదామని అనుకుంటున్నాను అనమాట. సో అది ఎలా ఉంది, మీకు ఎలా అనిపించింది, డెకరేషన్ బాగుందా? మా ఓకే మేము అంటే మరీ అంత పాష్గా ఏం రెడీ అవ్వలేదండి, మాకు అంత నాకు అంత సెట్ అవ్వదు అని చెప్పేసి జస్ట్ ఏదో జస్ట్ క్యాజువల్గా హెయిర్ లీవ్ చేసి అంతే, అది డ్రెస్ వేసుకొని అంతే, అంతకుమించి ఇంకేం ఎక్కువ రెడీ అవ్వలేదు. అండ్ మేకప్ కూడా అంత పడదు కాబట్టి మనకి ఏం ఎక్కువ వేయలేదు. ఇక్కడ మా జస్సు అప్పుడప్పుడు కెమెరాకి అడ్డుగా బెలూన్స్ వేస్తున్నాడు అనమాట. సో అది ఇక్కడైతే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చాయండి తనతో పోజెస్ అట్లా పెట్టించడం. అంటే చెప్పాను కదా పెళ్లి టైంలో మనం పెట్టించినప్పుడు, అంటే మా పెళ్లి టైంలో ఇంతగా లేవండి, అంటే కొంచెం కొన్ని కొన్ని తీశారు, ఇంతగా అయితే ఎప్పుడు తీయలేదు. సో ఈ రోజైతే నేను ఫుల్ సాటిస్ఫైడ్ అనమాట.
ఇప్పుడు ఇక్కడ మా అక్క మా బావ వాళ్ళకి ఫోటోషూట్ జరుగుతుంది అన్నమాట జరుగుతుందన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి ఇక్కడ నేను మా ఆయన కూర్చున్నాం. మా ఆయనకి ఇంకా ఆ రోజు కాల్స్ వస్తూనే ఉన్నాయన్నమాట. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కాల్ చేస్తున్నారు. బట్ మేము హైదరాబాద్కి వచ్చాం కదా, పాపం వాళ్ళకి తెలీదు. అంటే కేక్ కటింగ్ చేపిద్దామని చెప్పేసి అనుకొని కాల్ చేస్తున్నారు. బట్ ఇక్కడ మేము హైదరాబాద్కి వచ్చేసామని చెప్పేసి ఇంకా మాట్లాడుతున్నాడు అనమాట. మా ఆయన కూడా వీడియోస్ తీసుకున్నాడు, మరి ఎందుకు తీసుకున్నాడో నాకు తెలియదు. తీసుకున్నాడు, కొన్ని కొన్ని వీడియోస్ తీసుకున్నాడు. అంటే తనకు కూడా మెమొరీలా ఉండాలని తీసుకున్నాడేమో నాకు తెలీదు. సో ఫైనల్గా ఇలా సెలబ్రేట్ చేద్దాం అనుకున్నాను. నా మైండ్లో ఎలా అయితే రన్ అయిందో యాజ్ it ఈస్గా అలాగే వచ్చిందండి అవుట్పుట్ కూడా. చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇక్కడ మా జషు ఫోటో దిగమంటే అస్సలు దిగట్లేదండి వాడు. ఇంకా బెలూన్తో ఆడుతూనే ఉన్నాడు అనమాట. సో అతనేమో ఫొటోస్ తీస్తా అంటున్నాడు, వాళ్ళేమో తీయని, వాడేమో దిగట్లేదనమాట. సో ఇక్కడ చూసారా, ఇంకా నేను మా ఆయనను అడుగుతున్నాను ఎలా ఉంది, బాగుందా, నీకు నచ్చిందా అంటే. అప్పటి వరకు అడగలేదు యాక్చువల్గా నేను, అంటే మే మేమిద్దరం కలిసి మాట్లాడుకునే టైం రాలేదు కదా. సో అడిగాను అనమాట, నీకు నచ్చిందా, ఎలా ఉంది అని అంటే, నచ్చింది కానీ ఎందుకు ఇంత డబ్బులు పెట్టి చేయించడం అవసరమా అని చెప్పేసి అన్నాడు అనమాట. అంటే ఇప్పుడు గృహప్రవేశం ఉంది కదా, ఇంట్లోకి ఏదైనా వచ్చేది, ఎందుకు ఇంత ఇంత ఖర్చు పెట్టి చేయించడం అని చెప్పేసి, బట్ నా నా సాటిస్ఫాక్షన్ కోసం నేను చేశాను అంతే అని చెప్పేసి నేను అన్నాను అనమాట. సో చూసారు కదా ఇక్కడ చెప్తున్నాడు అనమాట. సో చాలా బాగుంది, చాలా నచ్చింది నాకైతే అని చెప్పేసి చెప్తున్నాడు. అప్పుడు నాకు చాలా రిలీఫ్గా అనిపించింది అనమాట. అంటే మనం చేసింది తనకి నచ్చినప్పుడు మనకి ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో అదనమాట, చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అంతకుమించి ఇంకేం కావాలండి, మన హస్బెండ్కి నచ్చినట్లుగా చేస్తే అంతకుమించి ఇంకేం ఉండదు కదా. అండ్ ఇంకా కేక్ వచ్చేసి మా చెల్లెలే ఆర్డర్ పెట్టిందండి. అంటే ఆ సైట్ ఒక ఏదొక సైట్ నుండి పెట్టిందనమాట. బట్ అంతగా ఏం బాగాలేదండి కేక్ అయితే, అసలు చాలా అసలు మేము తినని కూడా తినలేదు. జస్ట్ కటింగ్ అప్పుడు పెట్టుకున్న కేక్స్ మాత్రమే అంతే, అంతకు మించి అసలు ఏమి అంటే ఏమీ బాగాలేదు, అంత ఎక్కువ ఏం నచ్చలేదు నాకైతే. అండ్ నెక్స్ట్ నా బర్త్డేకి చేద్దాం అనుకున్నారు అందులో నుండే, బట్ ఇది చూసి నచ్చలేదు కాబట్టి ఇంక వద్దు అని అనుకున్నారనమాట, ఇంకా చేయలేదు కూడా. సో కేక్ కటింగ్కి ఇంకా ఫస్ట్ మా ఆయనని అక్కడ కూర్చోబెట్టి కేక్ అంతా పెట్టి ఇట్లా పిలిచాను అనమాట. సో ఇదొక యాక్చువల్గా షార్ట్ ట్రై చేద్దాం అనుకున్నాను, బట్ మా అక్క తెలియకుండా హారిజెంటల్గా తీసిందనమాట. సో సర్లే ఇది ఉంది కదా అని చెప్పేసి ఇట్లా కొంచెం ట్రై చేశాను. నవ్వుకోకండి, అంటే ఏదో ఒక సర్ప్రైజ్ ఇవ్వాలి తనకి, హ్యాపీ తనని హ్యాపీగా చూసుకోవాలి, తన ఫేస్ హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి అనుకున్నాను అంతే, అంతకు మించి ఇంకేం లేదండి. అండ్ ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మేమిద్దరం మళ్ళీ కేక్ కటింగ్ అప్పుడు మళ్ళీ అంటూ ఒక టెన్ ఫొటోస్ ఏమో మిగిలి ఉన్నాయి అన్నాడు. నైంటీ ఫొటోస్ అయిపోయాయి, ఇంకా టెన్ ఉన్నాయి, కేక్ కటింగ్ అప్పుడు తీస్తాను ఆ టెన్ వచ్చి అని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి అన్నారు. ఫస్ట్ కేక్ తీశారు, తర్వాత ఇట్లా ఫొటోస్ ఇట్లా చూపించండి అని చెప్పేసి కొన్ని స్టిల్స్ తీసాడు అనమాట.
సో నెక్స్ట్ ఇంకా కేక్ కటింగ్ అలా తీశారు. ఇంకా నేను వాళ్ళని పిలుస్తున్నాను అనమాట, రండి కేక్ కటింగ్ చేపించేసి ఆ ఫోటోగ్రాఫర్ని పంపించేస్తే మనం కొంచెం ప్రైవసీగా ఎంజాయ్ చేయొచ్చు కదా అని చెప్పేసి నా ప్లాన్ అనమాట. ఇక్కడ ఇంకా అతను కట్ చేస్తూనే ఉండండి, నేను స్టిల్స్ తీస్తూనే ఉంటాను, ఏది బాగా వస్తే అది ఇచ్చేస్తాను అని చెప్పేసి అన్నాడు అనమాట. సో కట్ చేసాము. తర్వాత ఒకరు ఫేస్ ఒకరు చూసుకోండి అని చెప్తున్నాడు. భలే నవ్వొచ్చింది నాకైతే ఇక్కడ. అంటే ఇక్కడ ఏంటంటే చేయడం గొప్ప కాదండి, హస్బెండ్ ఎవరు అని చాలామంది అనుకుంటారు, బట్ ఏంటంటే మన ఇద్దరి అండర్స్టాండింగ్ ఉండాలన్నమాట. మా ఆయన కూడా నాకు అంటే గిఫ్ట్ ఇచ్చాడనమాట. నెక్స్ట్ నా బర్త్డే రోజు తనే ఎప్పుడు ఏమీ సెలబ్రేట్ చేయడనమాట. అంటే తనకు తెలీదు చేయడు అంటే తనకి ఇవంతా తెలీదు. సో అందుకోసం ఎప్పుడు ఏం చేయలేదు. సో ఈసారి కూడా అనుకున్నాము నెక్స్ట్ నా బర్త్డే రోజు ఏం చేశానని చెప్పేసి నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అండ్ నాకేం గిఫ్ట్ ఇచ్చాడనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఇది అన్నమాట. ఇలా బర్త్డే సింపుల్గా హ్యాపీగా ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా హ్యాపీగా జరుపుకున్నాం అన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, ఇంకా మా అక్క మా బావ కేక్ తినిపించారు. అండ్ ఇక్కడ అనుకోకుండా నాది మా అక్కది సేమ్ కలర్, బావది శ్యామ్ది సేమ్ కలర్ అయిపోయింది అనమాట. ఇక్కడ వచ్చేసి మా కుట్టి పాపం శ్యామ్ కోసం ఒక డెకరేషన్ I mean ఒక పెయింటింగ్ లాగా వేసి రాసిచ్చిందండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నాకు మా పాప ఉండుంటే కూడా ఇలాగే రాసిస్తున్నా. అంటే అఫ్కోర్స్ మా పాప అలానే చూసుకుంటుంది కుట్టి మమ్మల్ని. అంటే ఫాదర్స్ డేకి విష్ చేస్తుంది లెటర్ రాసి, మదర్స్ డేకి నాకు విష్ చేస్తుంది లెటర్ రాసి. అంటే తనకి ఉన్న కెపాసిటీని బట్టి తను విష్ చేస్తుందండి. అంటే నన్ను ఒక అమ్మలాగా చూస్తుంది అనమాట. నాకు చాలా అనిపి చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. సో అందులో కూడా ఆ రోజు రాసిచ్చింది అనమాట. నెక్స్ట్ డే నాకు కూడా రాసిచ్చింది. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇక్కడ వచ్చేసి ఇంకా ఫుడ్ కొంచెం వాళ్ళ పిల్లలకి ఆకలేస్తుందంటే ఇలా మోమోస్ ఇంకా నగెట్స్ కొన్ని ఆర్డర్ చేసుకున్నాం అనమాట. ఎందుకంటే నెక్స్ట్ రెస్టారెంట్కి వెళ్తాం కదా, అక్కడ ఏం తినలేము మళ్ళీ అని చెప్పేసి ఇంకా తిన్నాము. తిన్న తర్వాత ఫుల్ డ్యాన్స్లు వేసామన్నమాట. అవేం రాలేవండి, కొద్దిగానే వచ్చాయి. సో చూ బట్ కాస్ట్ అయితే చాలా ఎక్కువ తీసుకున్నారు వాటికే, అందుకోసమే ఇంకెక్కువ ఏం ఆర్డర్ చేయలేదు, జస్ట్ పిల్లల కోసం మాత్రమే తీసుకున్నాము. ఇంక ఇక్కడితో వీడియో ఎండ్ చేస్తున్నానండి, ఎందుకంటే డ్యాన్సెస్ చేయాలి కదా నెక్స్ట్, అందుకోసం అని చెప్పేసి. ఇది వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మెయిన్గా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో చూసారు కదా, ఇక్కడ అందరూ తినడంలో బిజీగా ఉన్నారు. నేను వీడియో ఇప్పుడు చెప్తున్నాను అనమాట, డ్యాన్స్ చేస్తాం మేము అని చెప్పేసి చెప్తున్నాను. సో చూడండి, అందరూ ఒకటేసారి బాయ్ చెప్పండి. ఇంకా వీడియో ఎండ్ చేస్తాను, ఎందుకంటే వీడియో ఉంటే నాకు కూడా వీడియో మీద ఎక్కువ ఫోకస్ ఉంటుందన్నమాట. సో టైం అంతా వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి చెప్తున్నాను ఇక్కడ. ఇంకా మేము డ్యాన్స్ చేస్తాము, వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను అని చెప్తున్నాను. సో అందరూ బాయ్ చెప్తున్నారనమాట. సో బాయ్ గాయస్, ఇంకా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.